ఏందమ్మా?
శ్రీ విక్రమ్ గారు,
ఎటువంటి కార్డు లేకుండా?
అంటే మీకు ఎటువంటి ఛార్జెస్ లేకుండా మీకు ఒక trial and free card offer చేశారు సార్ బజాజ్ నుంచి. వితౌట్ ఛార్జెస్ ఏమీ ఉండదు సార్. డైలీ బేస్ మీద మీరు యూజ్ చేస్తారు కదా, ఆ పర్పస్కి ఈ కార్డ్ అనేది మీకు యూజ్ అవుతుంది సార్. ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
అంటే చార్జెస్ అంటే ఏముండవా ఇక లైఫ్ టైం వరకు?
సార్ 1 ఇయర్ వరకు మీకు free and trial card sir. మీరు వాడినా వాడకపోయినా కార్డు మూలంగా మీరు ఎటువంటి ఒక్క రూపాయి కూడా పే చేయనక్కర్లేదు సార్.
అంటే మేము వాడేసుకుంటే మీరే బిల్లు కట్టుకుంటారా ఏంది? ఇదేదో బాగుంది.
సార్ నేను కార్డు మూలంగా అన్నాను, ఓకేనా? కార్డు మూలంగా అంటే మీరు కార్డు యొక్క యాన్యువల్ ఛార్జెస్, కార్డు యొక్క ట్రావెల్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఫీల్డ్ ఆఫీసర్,
కార్డుకు కాలేంది, కార్డుకు యాన్యువల్ డే ఫంక్షన్ చేయాలన్నా అర్థమవుతుంది నాకు.
సారీ అర్థం కాలేదు సార్.
కార్డుకి యాన్యువల్ డే ఫంక్షన్ చేయాలన్నా?
కార్డు యొక్క యాన్యువల్ ఛార్జెస్ సార్,
యాన్యువల్ ఛార్జెసా? ఆహాహా.
కార్డు యొక్క ఛార్జెస్
ఏమో పర్సన్ ఇదేంద్రా భాయ్, యాన్యువల్ డే పెళ్లి యాన్యువల్ డే చేసుకుంటావు కానీ కార్డుకి యాన్యువల్ డే ఫంక్షన్ అనేది.
సార్ అలాంటిది ఏం కాదు సార్. కార్డు యొక్క యాన్యువల్ ఛార్జెస్ అనేది మీకు ఏమీ ఉండవు సార్. అంటే కార్డు యొక్క ఫీజు, కార్డు గురించి ఎటువంటి ఛార్జెస్ ఏమీ ఉండవు. సో 1 ఇయర్ వరకు free and trial card sir. మీరు వాడిన కార్డు, ఈ కార్డు యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా కూడా కార్డు మూలంగా మీరు ఎటువంటి ఒక్క రూపాయి కూడా పే చేయనక్కర్లేదు సార్. మీరు పెట్రోల్ డీజిల్ ఇలాగ వాడతారు కదా, నెలకి 500 to 1000 రూపాయలు అనేది అవుతుంది కదా సార్.
పెట్రోల్ డీజిల్ వాడుకున్నా కూడా ఒక్క రూపాయి కట్టద్దా?
అదేదో ఈ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చెప్తున్నాను వినండి సార్. పెట్రోల్ డీజిల్ వాడతారు కదా, నెలకి 1000 రూపాయల వరకు అవుతుంది కదా. సో ఈ కార్డు ద్వారా మీరు కానీ అంటే పేమెంట్ చేసేటప్పుడు ఈ కార్డు ద్వారా వాడుకున్నారనుకోండి, ప్రతి ఒక్క నెలకి మీకు 1000 రూపాయలు అయిందనుకోండి ఎగ్జాంపుల్గా.
అవును.
సో మీరు బజాజ్కి తిరిగి 900 రూపాయలు పే చేస్తే చాలు, 100 రూపీస్ అనేది మీకు వేవర్ అయిపోతుంది.
100 రూపీస్ మీరు పే చేస్తారా?
100 రూపీస్ అనేది వేవర్ అయిపోతుంది, అంటే మైనస్ అయిపోతుంది అని సార్.
వేవర్ అంటే మైనసా?
ఓకేనా?
ఓకే.
ఎస్ సార్, అంటే మీరు కట్టనక్కర్లేదు
మొత్తం మీరే కట్టుకుంటారు.
sir. 100 rupees waiver sir, మొత్తం ఏం కాదు సార్. మీరు 900 రూపాయలు పే చేస్తే చాలు. 1000 రూపాయలు వాడుకున్నారు పెట్రోల్ దగ్గర, 900 పే చేస్తే చాలు, 100 రూపీస్ మీకు కట్ అయిపోతుంది. ఓకేనా?
కార్డు మొత్తం వాల్యూ ఎంత ఉంటుందమ్మా?
ఒక్క నిమిషం సార్.
ఎంత క్రెడిట్ లిమిట్ ఉంటుంది? లిమిట్
క్రెడిట్ లిమిట్ అనేది 95,000 వరకు ఉంది సార్.
అమ్మ 95,000 వాడుకుంటే మీరు ఓన్లీ 900 కట్టమంటారు అంటే మీరు ఎంత మంచోళ్ళు తెలుసా?
నాకు తొందర తొందర తొందరగా పంపించి, కార్డుకి ఇంటికి తొందరగా పంపించి అడ్రస్ చెప్తా, ఏమేమి కావాలో అడుగు, తొందరగా పంపించు నాకు ఇప్పుడే.
సార్ నేను అలా చెప్పలేదు
రేపు పొద్దున కావాలి, సాయంత్రం వరకు 95,000 గీకుతా, 900 కడతా, అయిపోతుంది
సార్.
అంతే.
నేను చెప్పేది మీకు అర్థం కాలేదు సార్.
ఏమో అమ్మ, ఈ మిడిమిడి మీ చదువులు చదువుకుని వచ్చినాం, మాకు 6వ క్లాస్ ఫెయిల్ అయిపోయినా మాకు ఈ సరిగా అర్థమే కావు ఇవన్నీ. యాన్యువల్ డే ఫంక్షన్ అంటే అంటారు, ఎవరంటే అంటారు, ఏమన్నా ఏమో. కానీ ఇదైతే బాగుందమ్మా, 95,000 వాడుకుంటే 900 కట్టడం బాగుందమ్మా, ఇది మంచిగా ఉంది.
సార్
మా ఫ్రెండ్స్ కూడా చెప్పాను ఒకసారి, మా ఫ్రెండ్స్ ఉన్నారు తోటలో పనిచేస్తారు, వాళ్ళు కూడా పాపం పెట్రోల్ వండి వాళ్ళలేక బండి పక్కన పెట్టిండు.
అలా కాదు సార్. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
చెప్పమ్మా చెప్పు.
మీరు ఈ కార్డ్ ద్వారా అనేది 95,000 వరకు ఉన్నాయి, ఓకేనా? సో ఆ 95,000లో మీకు ఎంత కావాలంటే ఈ కార్డ్ ద్వారా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా సార్? సో
ఇంకా అదే చెప్తున్నాగా,
మీరు ఎంతైనా మీరు వాడుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు మీరు పెట్రోల్ అనేది 1000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నారనుకోండి, సో 1000 రూపాయల్లో మా బజాజ్కి రీపేమెంట్ అనేది చేసేటప్పుడు 900 రూపాయలు చేసుకుంటే చాలు.
నేను అదే చెప్తున్నా అమ్మా, నాకాదు, నేను అదే చెప్తున్నా.
100 రూపాయలు.
మీ 95,000 ఎంతైనా వాడుకోవచ్చు అంటే 95,000 వాడుకున్నాక 900 కడితే అయిపోతుంది కదా, బాగుంది ఇది అంటే అందుకే పంపి అంటున్నా కార్డు నేను. మీకేమో అర్థమవుతలేదే. మీరేం చదువుకుంటారమ్మా? 10th పాసా ఫెయిలా?
సార్
ఫెయిలా?
డిగ్రీ సార్ మేము చదువుకునేది.
ఓ పెద్ద చదివే చదివినావుగా,
Yes sir.
మంచిగానే ఉన్నది. ఎంత ఇస్తారో మీకు జీతాలు?
హలో సార్.
అమ్మా అమ్మా చెప్పమ్మా.
అండ్ ఇంకోటి, మీరు కానీ గ్రోసరీస్ అనేవి పర్చేస్ చేస్తారు కదా, నెలకు తగ్గట్టుగా డీమార్ట్లో కానివ్వండి, స్మార్ట్ బజార్లో, ఆన్లైన్లో పర్చేస్ చేస్తారు కదా.
అవునా?
సో మీకు నెలకి చూస్తే 6,000 to 10,000 వరకు అవుతుంది కదా సార్, మిడిల్ రేంజ్లో అవుతుంది కదా. సో ఈ కార్డ్ ద్వారా కానీ ఆ అమౌంట్ అనేది పే చేయడం వల్ల వాళ్ళకి మీకు 15% డిస్కౌంట్ అనేది ఈ కార్డ్ ద్వారా మీకు వస్తుంది sir.
15%.
Yes sir, 15, 15%.
1,00,000 రూపాయలు చెప్తే 15,000 డిస్కౌంట్ వస్తుంది. ఏదో బాగానే ఉంది.
Hello sir.
అమ్మా వింటున్నామ్మా, చెప్పు చెప్పు. ఇవాళ డ్యూటీ నీకే పడ్డది నాకు, ఈయన డ్యూటీ పడ్డది నాకు, చెప్పు.
ఈ కార్డ్ అనేది మీరు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలా ఉన్నాయి కదా సార్. సో అలాగే ఈ
మళ్ళీ ఫోన్పే ఎందుకు? నీ ఫోన్పే నాకు, నేను ఫోన్పే అంటే భయపడతా, మా కొడుకు వచ్చేదాకానే అసలు ఫోన్పే గురించి తెలియదు నాకు.
అలా సార్ నేను చెప్తున్నాను సార్, జస్ట్ సార్ సార్ మీ పేరు విక్రమే కదా సార్?
చెప్తున్నావా? చెప్పు. అవునా అమ్మా, విక్రమ్, విక్రమ్ రామస్వామి.
సార్ మీకు ఎటువంటి అంటే ఈ కార్డ్ ద్వారా మీరు కానీ ఫోన్పే, గూగుల్ పే అలా లింక్ చేసుకొని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేది యూజ్ చేస్తారు కదా. సో అలా యూజ్ చేయడం వల్ల కూడా మా బజాజ్ నుంచి మీకు 500 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు.
ఏమో అంటే కాదు కాదు.
అండ్ ఇంకోటి ఈ కార్డ్ ద్వారా కానీ మీరు కానీ బస్ టికెట్, ట్రైన్ టికెట్ అలా బుక్ చేసుకుంటారు కదా, అంటే పేటిఎం అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మూల్యంగా. సో అలాగా బుక్ చేసుకోవడం వల్ల మీకు 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది సార్, ఓకేనా?
మూల్యం, అవును, మూల్యం చెల్లించుకోవడం వల్ల 20% డిస్కౌంట్ వస్తుందా? ఆన్లైన్ ఆన్లైన్ టచ్ రిజిస్టర్ ఏమో అన్నావు, అంటే మూల్యం చెల్లించుకుంటే 20% డిస్కౌంట్.
అర్థం సార్.
ఎక్కడ చెప్పి చెల్లించుకోవాలి మూల్యము? వేములవాడ గుడిలోనా?
Sir
Why madam, then why you guys will call to me? I'm very busy in my project meeting. You don't have any work.
sir మీకు ఒక్క నిమిషం sir, మీరు బిజీగా ఉన్నారు అంటే నేను ఎటువంటి ఫోర్స్, ఒకవేళ నేను ఫోర్స్ చేసినా మీరు వద్దని చెప్పాలి కదా సార్.
How you will get my number? First of all, no, first ఇట్లాంటి టార్చర్ అయితే ఇంకోసారి ఫోన్ చేయరు మీరు.
సార్ మీకు అర్థమవుతుంది కదా, మళ్ళీ ఎందుకు సార్ ఇలా క్వశ్చన్స్ అని?
ఇట్లాంటి టార్చర్ అయితే ఇంకోసారి ఫోన్ చేయరు. నేనేం వల్గర్గా మాట్లాడలేదు, సరదాగా మాట్లాడినా కానీ ఇట్లా డిస్టర్బ్ చేయొద్దు.
సార్
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నెంబర్ ఇచ్చిన వాళ్ళు మీకు వేసేయాలి.
సార్ మీరు ఇలా చేయకపోయినా కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు కాల్ చేయొద్దు అన్నా కూడా మీకు ఒక ఆప్షన్ అనేది ఉంది, ఓకేనా?
నన్ను ఎందుకంటే నేను టైం పాస్ చేసుకుంటున్నా. Why should I call?
DNC అని, ఓకేనా సార్?
No way.
Do not call అనేది ఉంది మాకు ఒక ఆప్షన్. మీకు ఇంట్రెస్ట్ లేదు కాల్ చేయొద్దు అంటే నేను అనేది యాక్టివేట్ చేస్తాను, ఓకేనా సార్?
అవసరం లేదు, అవసరం లేదు. I do not have first of all time. చేసుకో ఇప్పుడు చేసుకో నీ వాయిస్ ఇప్పుడు చేసుకో నీ వాయిస్ నేను సోషల్ మీడియా పెడతా.
ఇలా వద్దు సార్, ఓకేనా? మీకు అర్థమవుతుందా అర్థం కాలేదని చెప్పి నేను ఇక్కడ కొంచెం సఫర్ అయ్యాను సార్, ఓకే.
ఓకే, నీ పేషెన్స్కి thanks అమ్మా. నువ్వు నీ జాబ్ నువ్వు చేసినావు, నీ తప్పేం లేదులే. కానీ మీ పై వాళ్ళే తప్పు. మా నెంబర్లన్నీ తీసుకొని అమ్ముకొని కొనుక్కొని మమ్మల్ని సఫర్ చేస్తావు చూసినావా? చెడ్డి ఇప్పేసి గురికి తురికిసి కొట్టాలా నా కొడుకులను వాళ్ళ అంతే. నిన్నేమంటలే తల్లి, నువ్వు నీ జాబ్ చేస్తున్నావు, అది తప్పు నీది కాదులే. కానీ చలో thanks అమ్మా, బాయ్.